నమస్తే, welcome to New T V Telugu. ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా జరుగుతున్నటువంటి అరాచకాలు, అకృత్యాలు, అక్రమాలు, ఇక దానికి ఏ పేరు పెట్టినా సరిపోదే. ఎంత ఘోరమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్తున్నాయి ఈ యొక్క సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అనేది స్పష్టంగా దాని గురించి చెప్పక్కర్లేదు. చాలా భ్రష్టు పట్టినవి. అంటే ఆ సోషల్ మీడియా వేదిక ద్వారా కొంతమంది చేస్తున్నటువంటి రీల్స్ కానీ, వీడియోలు కానీ ఏదైనా కావచ్చు, వాటన్నిటినీ చూస్తుంటే సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉంటున్నాయి అనేది మనం ఒప్పుకోక తప్ప. ఇలాంటి సందర్భంలో తాజాగా ఒక తండ్రి కూతురు మధ్య ఏర్పడినటువంటి ఆ యొక్క సరదాగా తీసినటువంటి ఒక వీడియోని రకరకాలుగా ట్రోల్ చేశారు. ట్రోల్స్ చేయటమే కాదు, అసభ్యకరమైనటువంటి రీతిలో దానికి మళ్ళీ ఆ వీడియోని అటాచ్ చేస్తూ రకరకాలుగా. ఇలాంటి సందర్భంలోనే ప్రముఖ యూట్యూబర్ ప్రణీత్ హనుమంత్ అతన్ని తాజాగా అరెస్ట్ చేశారు బెంగళూరులో. చాలా కీలకమైనటువంటి అంశం ఏంటంటే, ఏదైతే IT act ఉందో, ఏదైతే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయో వాటి ప్రకారం యూట్యూబర్స్ కానీ లేకపోతే సోషల్ మీడియా వేదికగా రీల్స్ కానీ రకరకాల వీడియోస్ చేస్తున్నారో ఏ దాన్ని కూడా అంటే నియమ నిబంధనలను కనీసం పట్టించుకోవట్లేదు, అన్నిటినీ ఉల్లంఘించడమే. దానివల్ల అనేక మంది ప్రాణాలు కూడా కోల్పోతున్నటువంటి పరిస్థితి. అంటే ఒక తల్లి కొడుకు ఒక వీడియో చేసి ఏదన్నా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీదుగా పెడితే దానికి చాలా అసభ్యకరమైనటువంటి పోస్టులు, మెసేజ్, మళ్ళీ ఆ వీడియోని వారు యూజ్ చేసుకొని ఒక్కొక్క వీడియో చేయటం ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లోకి ప్రస్తుతం ఈ యొక్క యూట్యూబర్స్ కానీ కొంతమంది ఫేమస్ పేరు సంపాదించుకున్నటువంటి వ్యక్తులు చేస్తున్నారో మనం చూస్తున్నాం. అంటే రాత్రికి రాత్రే ఒక వీడియో ద్వారా ఫేమస్ అయిపోవాలి, దానికి ఎలాంటి ఏది చేసినా మనల్ని అడిగే వాళ్ళు ఎవరున్నారు అని ప్రాణాలకు తెగించి మరి కూడా వీడియోస్ చేస్తున్నటువంటి పరిస్థితి. దానివల్ల వారికి ఎంత పేరు వస్తుందో తెలియట్లేదు, కానీ వారి కుటుంబ సభ్యులు, అలాగే ఆ వీడియో వల్ల ప్రభావితం అయ్యేటువంటి అంశాలు, అలాగే కొంతమంది వ్యక్తులు ఎన్ని రకాలుగా ఇబ్బందులకు గురవుతున్నారో మనం ప్రత్యేకంగా చెప్పగలం. ఇటువంటి సందర్భంలో కేంద్రం ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోబోతుంది. ఢిల్లీ వర్గాల ద్వారా మనకి అందినటువంటి సమాచారం ప్రకారం ఇకపై సోషల్ మీడియా వేదిక ద్వారా ఎవరైతే ఇటువంటి వీడియోస్ చేస్తారో వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. జీవిత ఖైదు, కోటి రూపాయల వరకు ఫైన్. ఇప్పుడు ఈ దిశగా అడుగులు వేయాలనే ఆలోచనలో ఉన్నారు ప్రధాని నరేంద్ర మోదీ. ఇప్పటికే కొంతమంది ఏవైతే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉన్నారో ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ప్రతినిధులు వారికి నోటీసులు జారీ చేశారు. విధి విధానాలపై సమగ్రమైనటువంటి నిర్దిష్టమైనటువంటి ఆదేశాలు కూడా జారీ చేశారు. గతంలోనే ఎన్నో పరిణామాలు, ఎన్నో సంఘటనలు జరిగాయి.
దానికి సంబంధించి కూడా కేంద్రం స్పందించింది. ఇదే రకమైనటువంటి అప్పుడు కూడా ఒక దిశానిర్దేశం చేసింది. అప్పట్లో అది చేసినటువంటి క్రమంలో కొద్ది రోజులు బాగానే ఉంది, తగ్గింది. మళ్ళీ యథా రాజా తదా ప్రజ. మొత్తానికైతే కేంద్రం అయితే చాలా సీరియస్గా తీసుకుంది. ఉదాహరణకు ఈ ప్రణీత్ హనుమంత్, ఇలాంటి హనుమంతులు ఎంతమందో రోజుకి వేల సంఖ్యలో, వేలు కూడా కాదు లక్షల సంఖ్యలోనే ఇక అదే పనిగా పెట్టుకుని కొంతమంది వీడియోలు చేయటం, దానికి సంబంధించి దానివల్ల ఏమైనా కొన్ని సమాజానికి ఉపయోగం ఉందా అంటే ఉపయోగం లేదు. పోగా దానికి సంబంధించి ఎంతోమంది ఎన్నో రకాలుగా ఇబ్బందులు, కుటుంబాలు విచ్ఛిన్నం కావడం, కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నం కావడం, కొంతమంది అయితే ప్రాణాలని తీసుకోవడానికి కూడా వెనుకాడట్లేదు అటువంటి వీడియోస్ వల్ల. మనం చూసాం రీసెంట్గా తండ్రి కుమార్తె సరదాగా చేసినటువంటి ఆ వీడియోకి వారు ఏ రకమైనటువంటి ప్రతిస్పందన ఇచ్చారు, దాన్ని ఎంత ట్రోల్ చేశారు, ఎంత వైరల్ చేశారు అనేది అతను కూడా కేంద్రానికి లేఖ రాశారు. అంటే ఒక మంచి శాంతియుతమైనటువంటి సంబంధాలు, ఆ సంబంధాలని అసభ్యకరమైనటువంటి పదజాలంతో మాట్లాడుతూ వీడియోలు చేస్తూ దాని ద్వారా వీళ్ళు మైలేజ్ సంపాదించుకోవాలి, రాత్రికి రాత్రే సూపర్ హీరో అయిపోవాలి అనే ఆలోచనతోనే వెళ్తున్నారు. మొత్తానికైతే ఈ సోషల్ మీడియా ఏదైతే ఉందో దానిపై కేంద్రం ఉక్కుపాదం మోపబోతుంది. గతంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటికి భిన్నంగా ఈసారి కేంద్రం కూడా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకి నిర్దిష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. కానీ ఎక్కడా కూడా ఆ నియమ నిబంధనలు కానీ సరిగైనటువంటి రీతిలో అమలు పరచడం లేదు, చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు అనే విమర్శలు, ఆరోపణలు కూడా ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఇలాంటి తరుణంలో ఇదొక ముఖ్యమైనటువంటి పరిణామంగానే మారింది. వాస్తవానికి నిజంగా అదే జరిగితే చాలా శుభ పరిణామం అని చెప్పాలి. ఎందుకనంటే అలా వస్తున్నాయి వీడియోస్ కానీ ఆడియోలు కానీ, ఒక మతమని కాదు, ఒక కులమని కాదు, వయసుతో సంబంధం లేకుండా ఎవరు ఏది చేసినా సరే వారిని ఉద్దేశిస్తూ అసభ్యకరంగా వెంటనే పోస్టులు పెట్టడం, దాన్ని వైరల్ చేయడం, అది మళ్ళీ వైరల్ కావడానికి లోపల వీడియోలో ఉండేటువంటి మ్యాటర్ ఒకటైతే తమ్నైల్లో ఒక మ్యాటర్ ఉంటుంది. వాటిపై కూడా నిఘా పెట్టాలి. ఈ సోషల్ మీడియాలో వీడియోస్ చేసి ఫేమస్ అయినటువంటి వారిపై కూడా నిఘా ఉంచాలి అని ఆయా రాష్ట్రాలకు సంబంధించి మొత్తానికైతే దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు నిర్దిష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసే ఆలోచనలో కూడా ఉన్నారు. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి, IT act ప్రకారం వీడియోస్ ఉండాలి, కానీ ఎవరు కూడా వాటిని పాటించట్ల. దీనికి సంబంధించి ఒక విభాగాన్ని ఆల్రెడీ కేంద్రంలో ఒక సెక్షన్, ఒక విభాగం దాన్ని పర్యవేక్షిస్తుంది, కానీ నామమాత్రంగా మాత్రమే ఉన్నాయి. సో దాన్ని ఈసారి మాత్రం ఖచ్చితమైనటువంటి నిర్దిష్టమైనటువంటి నిఘాతో అవసరమైతే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి, వారిపై కొరడా జులిపించాలి అనే రీతిలో కూడా ఆదేశాలు జారీ చేసే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.